Hi guys, welcome back to another video. నేను మీ Prakash, welcome to P P farm Telugu. ఈరోజు నేను ఈ ఫామ్కి అయితే వచ్చాను. మొత్తం మా ఫామ్ గురించి మొత్తం వివరాలు తెలియజేస్తాను ఈరోజు, ఎలా ఎలా ఉందో. ఈ గూస్బాతులు, దాని పిల్ల అంత పెద్దగా అయింది ఇప్పుడు, మీరు చూసి ఉండొచ్చు. మనం ఒకసారి కొన్నాం కదా మూడు వేలకు, అవి పిల్లలు పెట్టింది, అది ఒకటే. దాని పిల్ల కూడా దానంత పెద్దగా అయింది ఇప్పుడు. సో ఇప్పుడు మా ఫామ్లో తీసుకెళ్తాను, తర్వాత మొత్తం వివరాలు తెలియజేస్తాను. మా అన్న అయితే వర్షం పడుతుంది కొద్ది కొద్దిగా ఇప్పుడే. మొత్తం మేము ఏం చేసినాం తెలుసా, చీరలు తీసుకొచ్చేసినాము ముళ్ళ కంచెకు. ఎట్లా అయిందో చూడండి, మొత్తం ఎండకు మొత్తం చినిగి చినిగి దుగ్గైంది. నేను ఎక్కువ రావడం రాకపోవడం వల్ల ఈ ఫామ్ కొద్దిగా ఇది ఉంది, కానీ చూపిస్తాను. లోపల మొత్తం పిల్లలు ఉన్నాయి. తాళం లాకేసి ఉంది, లాక్ తేనికి పోయింది మా అన్న. టర్కీ చూడండి, టర్కీ ఎంత పెద్ద అయిందో. అప్పుడు చిన్నగా ఉండే కదా, ఒకటి పిల్లి ఎత్తుకుపోయింది. దాని తర్వాత మేము వేరే తీసుకొచ్చినాము. అంటే దానికోసం అది మేల్ ఉంది, అయితే మేము ఫీమేల్ తీసుకొచ్చాము. ఆ ఫీమేల్ని చూపిస్తాను మీకు. అక్కడ ఆల్రెడీ అవి గుడ్లు పొదిగినాయి, గుడ్లు పెట్టినాయి, ఇంకా పొదుగుతున్నాయి. మా ఇది మొన్న మొన్ననే పుట్టింది, వన్ మంత్ అయింది. ఓ తడుస్తుంది కదా బియా ఎన్ my Turkey Turkey చూపిస్తాను. ఇప్పుడే వచ్చాను నేను, అందుకే ఇప్పుడే వీడియో చేస్తున్నా. బర్ముడా గ్రాస్ తీసుకొచ్చాను, మొత్తం ఆ బాతులే తినేసినాయి వీటికి. ఇంకా కొన్ని చెట్లు అయితే వేసినాయి ఇగో ఇక్కడ నుంచి, కానీ కేర్ లేకపోవడం వల్ల ఇలా ఉంది. లోపల చూడండి ఎంత బాగా కూర్చున్నాయి ఇవి, పొదుగుతున్నాయి. మేము తీసుకొచ్చినప్పుడు ఇవి పొదుగాయని చెప్పారు, కానీ అవే గుడ్లు పెట్టి ఇంకా పొదిగినాయి. ఇక్కడ వచ్చిన తర్వాత ఇన్ని గుడ్లు పెట్టినాయి ఇవి. ఓకే, ఇది కరుస్తుంది చాలా గట్టిగా. ఓకే, ఇగో కరుస్తుంది ఇది, ఇది చాలా డేంజర్ ఇది. చూస్తారా ఎంత పాములాగా బుస కొడుతుంది ఇప్పుడు చూడండి. చాలా గట్టిగా కరుస్తుంది, కరుస్తే మాత్రం రక్తమే వచ్చేస్తుంది ఏళ్ళకు. ఓకే, లోపల తీసుకెళ్తాను. ఇంకా ఈ టర్కీ గుడ్లు కొన్ని కూడి కింద పెట్టాము, అవి అయితే పొదిగేసింది. ఒక పిల్ల అయితే బయటికి తీసిందంట, వెళ్ళి చూపిస్తాను మీకు. మొన్న చెప్పాను లాక్ అడజివా, లాక్ తీయలేదంట. ఓ అమ్మో, ఆ బట్టలు ఇప్పేసి వెళ్ళిపోయింది ఆడికి మా పా మా అన్న కూతురు. ఏ ఆయే ఎవడియా, వర్షం వర్షం పడుతుంది చినుకు చినుకులు. హాయ్ చెప్పు చిట్టి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేయండి. కక్క కానీ సిగ్గుపడుతుంది. కక్క
సబ్స్క్రైబ్
Thank you కా.
Thank you.
Right. Hi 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 hi, come on come on, Das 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 Das. వర్షంలోనే వస్తుంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. ముండది అనుకో, దోయ అనుకో. లైక్ చేయండి.
లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి.
తువే కా కా లైక్ చేసి
సూపర్ అని కామెంట్ చేయండి.
ఓకే, thank you కా.
Thank you.
Okay okay, lock ఉంది. కొద్దిసేపటికి వీడియోని పాస్ చేస్తా, దాని తర్వాత లోపల మీకు చూపిస్తాను. ఓకే, ఫైనల్గా లాక్ అయితే తీసాను. ఈ బయటికి వచ్చేస్తాయి కానీ వర్షం పడుతుంది కాబట్టి ఇంకా ఒకటి బయటికి పోయింది, ఉండని లాక్ వేసేయాలి. సో ఫస్ట్ నుంచి చూపిస్తాను. ఎన్నిగానం కోళ్ళు ఉన్నాయి మన మధ్యలో అన్ని చనిపోయినాయి కదా. ఇవన్నీ ఇప్పుడు మేము కొత్తగా తీసుకొచ్చిన కోళ్ళు, దాని పిల్లలు కొన్ని ఈ ఏమంటారు షెడ్ పక్కన ఇక్కడ గొర్రెలు ఉంటున్నాయి, అందులో కొన్ని పిల్లలు పోయి చనిపోతున్నాయి చాలా మట్టుకు. కానీ ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తాను. ఇప్పుడు టర్కీ కోడి గుడ్డు, టర్కీ కోడి తీసింది, టర్కీ పిల్ల, టర్కీ పిల్ల ఇదేనా? ఇదే టర్కీ పిల్ల. ఎంత బాగుంది కదా, వాటికంటే కొద్దిగా సైజ్ పెద్దగా ఉంది ఇది. ఇది ఎంత ముద్దుగుంది కదా, నెమలి పిల్ల లాగానే ఉంది సేమ్. నెమలి పిల్ల కూడా ఇలాగే ఉంటది. ఇది చాలా క్యూట్గా ఉంది.
खागी रे ఈ కేడుకో ఖాగి.
బా బా
అదే గుడ్డ ఇందా తోగా
हाँ
కోని బా కాలేన్ ఒత్త ఒత్త ముణంగ్ ఇల్లద తానింగ్ కాగి అంజలి.
कोण खागी? हाँ चट्री खागी होणार तुझ्या खागी बसी.
మా అంజలి తినేసిందంట, ఇంకో పిల్ల ఉండంట. అంజలి అంటే కుక్క పిల్ల. ఇప్పుడు లోపలికి వెళ్తాను. మా టర్కీ చూడండి, టర్కీ ఎంత బాగా మొత్తం ఇప్పుకొనే ఉంటుంది ఎప్పటికీ. ఇది దాంతోపాటు తెచ్చిన ఇవి. కోడి ఇక్కడ ఒకటి పొదుగుతుంది. సో ఇది చూడండి, గుడ్డు ఆడొకటి ఉంది. ఎయిర్ హీటర్ కాదు.
ఓహో, దాంట్లో ఒకటి ఉంది. వీటి సెటప్. ఓహో,
ये थोड़ा आगे बाजू
ఆగమాగం చేసిందిగా దీంట్లో. ఓ గుడ్లు చాలా వేడిగా లేవు ఇవి, అంటే ఇప్పుడే వెళ్ళిపోయింది అది.
बा ए बाओ बा ए बाओ
ఏమైనా కాల్
पिटो
गाल रात्र काढे नहीं सब पुणा कर दूसरे सेवा जन और रेट गाल
अब ఏర్క ఏక
ए बाओ ए बाओ
ఇది గాయస్, ఆల్రెడీ ఈరోజు కొన్ని గొర్రెలు మార్కెట్కి వెళ్ళి మొత్తం అమ్ముడు పోయినాయి. అవి ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. ఎవరికైనా గొర్రెలు కావాలంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళచ్చు. మేము లొకేషన్ కింద కామెంట్లో ఇస్తాను. ఇప్పుడు మా ఆ బ్యాచ్ బయటికి మేపడానికి తీసుకెళ్లారు, అవైతే వచ్చేస్తాయి కొద్దిసేపట్లో. సో ఇది గాయస్, టర్కీ చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇది మొత్తం ఒక దాదాపు ఒక ఐదు కేజీల దాకా ఉంది. ఓ ఓ ఓ ఏ ఇదే ఇదే ఏ భయ్యా ఇదే ఖాదారి ఇదే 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 ఇదే
काय इंडा इंडा माहिती का ई खाडारी बसती काय की हा इंडा माहिती का खादारी.
అరే అరే తినేసింది. ఇదే ఎక్కడో పోయిందని అనుకున్నాం కదా, తినేసింది అదే.
అదే
ఏ తు కపడా పేరేసి నీకే ఇది.
ये तो बड़ी इतना कर।
Thank you guys. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా గొడుగు చూడండి, ఈ మొత్తం ఇక సెటప్ చేస్తా ఈరోజు. మొన్న మీకు ఒక ఆల్రెడీ ఒక వీడియోలో చేశాను అది. ఒక్క నిమిషం ఫ్రెండ్స్.